Vishwaksen హీరోగా నటిస్తున్న లైలా మూవీ రిలీజ్ ఈవెంట్ లో కమెడియన్ పృథ్వీరాజ్ కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. లైలా రిలీజ్ ఈవెంట్ లో పృథ్వీరాజ్ మాట్లాడుతూ, ఈ మూవీలో నేను మేక సత్తిగా యాక్ట్ చేశాను. షార్ట్ గ్యాప్ లో తన వద్ద ఉన్న మేకలు లెక్క పెడితే 150 ఉన్నాయని, తన జైలు నుంచి బయటికి వచ్చినప్పుడు లెక్క పెడితే 11 మేకలే ఉన్నాయని అన్నారు. పృథ్వీరాజ్ మాటలకి వైఎస్ఆర్సీపీ సపోర్టర్స్ బాయ్కాట్ లైలా అంటూ హ్యాష్ ట్యాగ్స్ పెడుతున్నారు. ట్విట్టర్ లో 25,000 మంది బాయ్కాట్ లైలా సినిమా అంటూ ట్వీట్ చేస్తున్నారు. కొంతమంది ఫిబ్రవరి 14 లైలా మూవీ HD print release చేస్తామని అంటున్నారు. కమెడియన్ పృథ్వీరాజ్ కామెంట్స్ కి హీరో విశ్వక్ సేన్ ప్రెస్ మీట్ పెట్టి, పృథ్వీరాజ్ మాట్లాడిన దానికి మాకు ఎలాంటి సంబంధం లేదని, ఆయన మాట్లాడే సమయానికి మేము చిరంజీవిని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళామని విశ్వక్ సేన్ అన్నారు. సినిమా స్టేజ్ మీద జరిగింది కాబట్టి నేను మీ అందరికీ సారీ అని చెప్పారు. నా సినిమా బ్యాన్ చేయాలనడం సరికాదు అంటూ విశ్వక్ సేన్ అన్నారు. నేనేం అన్యాయం చేశాను? పృథ్వీరాజ్ చేసిన తప్పుకు నా సినిమాను బాయ్కాట్ చేయడం మంచిది కాదని అన్నారు. తమ కష్టపడి డైరెక్ట్ చేసిన సినిమాపై ఎవరో బాయ్కాట్ ట్రెండ్ చేస్తే దాన్ని రిసీవ్ చేసుకోలేము. మీరు కూడా 30 నుంచి 40 కోట్లు పెట్టి సినిమా చేయండి, నేను కూడా బాయ్కాట్ అని మెసేజ్ పెడతా, అప్పుడు తెలుస్తుంది మా నొప్పి. ఒకరు చేసిన తప్పుకి మేము శిక్ష అనుభవించాలా అంటూ విశ్వక్ సేన్ ఫైర్ అయ్యారు. కమెడియన్ పృథ్వీరాజ్ కామెంట్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Please like, share and subscribe.